రీసెంట్గా వైసీపీ పార్టీ నుంచి అయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆ అప్డేట్ ఏంది అంటే, జగన్, మాజీ సీఎం జగన్ తన యొక్క పులివెందుల స్థానం, అసెంబ్లీ స్థానం ఉంది కదా, ఈ యొక్క అసెంబ్లీ స్థానానికి రాజీనామా చేస్తున్నాడు అని చెప్పేసి అయితే వాళ్ళు ఒక రకంగా లీకులు ఇవ్వడం జరిగింది. దీన్ని ఇంకా వైసీపీ పార్టీ అయితే ధృవీకరించాల్సి ఉంది. ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో సీఎం జగన్ అసెంబ్లీకి వెళ్ళే పరిస్థితుల్లో లేరు. ఎందుకు అంటే ఆయనకు వ్యతిరేకంగా ఉన్న పవన్ కళ్యాణ్ కానీ, త్రిపులార్ కానీ, చంద్రబాబు నాయుడు, లోకేష్ వీళ్ళందరూ ఉన్నారు కదా. ఈ యొక్క పరిస్థితులన్నిటి మధ్య అది కూడా ఓన్లీ ఒక ప్రతిపక్ష స్థానం కూడా లేదు కదా. ఈ ప్రతిపక్ష స్థానం లేదు, పైగా ఎక్కడో ఒక మూలను కూర్చోబెట్టారు. వీటన్నిటిని ఏంటంటే సీఎం జగన్ అవమానంగా భావించడం జరుగుతుంది. అంటే మినిమం ప్రతిపక్ష హోదా లేకుండా వాళ్ళతో ఎదుర్కోవాలంటే కష్టం. మనందరికీ తెలుసు కదా, 2014లో గెలిచినప్పుడు దాదాపు 60 ఎమ్మెల్యేలతో ప్రతిపక్ష హోదా అనేది ఉన్నది. ఇప్పుడు ఆ ప్రతిపక్ష హోదా కూడా లేదు కదా. అయితే ఈ సందర్భంగా ఆయన ఒకవేళ అసెంబ్లీకి వెళ్ళినా కానీ ప్రతిపక్ష హోదా లేనప్పుడు ప్రజల తరపున ఎలాగా పోరాడలేడు కదా. ఇలాంటప్పుడు ఏం చేయాలి అని అయితే ఆయన అయితే ఆలోచిస్తుండ్రు. ప్రతిపక్ష హోదా లేనప్పుడు, సరైన మంది ఎమ్మెల్యేలు లేనప్పుడు వాళ్ళు ఇచ్చినప్పుడే మైక్ తీసుకోవాలి, సరిగ్గా మాట్లాడుతున్నప్పుడు మైక్ కట్ చేస్తారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉన్నాయి సీఎం జగన్కి, అంటే మాజీ సీఎం జగన్కి. ఇలాంటి సందర్భంలో ఆయన ఏం చేస్తుండంటే ఇప్పుడు పులివెందుల స్థానానికి రాజీనామా చేసి, అలాగే అవినాష్ రెడ్డితో కడప పార్లమెంట్ స్థానానికి రాజీనామా చేసి ఆయన పార్లమెంట్కి వెళ్ళాలని అయితే చూస్తుంటాం. ముఖ్యంగా పార్లమెంట్కి వెళ్తే ఇప్పుడున్న పరిస్థితుల్లో కేంద్రంలో ఉన్న నాయకత్వంతో కానీ, ఇతర పార్టీలతో కానీ, ఇండియా కూటమితో కానీ మంచి సంబంధాలు ఏర్పరచుకొని చంద్రబాబు నాయుడు మీద పోరాటం చేయడానికి అవకాశం ఉంటుంది. అలాగే పార్టీకి ధైర్యం ఇచ్చినట్టు ఉంటుంది. ఇప్పుడు మరొకసారి ఉప ఎన్నికలు వస్తే పార్టీ క్యాడర్లో మంచి ధైర్యాన్ని నింపినట్లు ఉంటుంది అని చెప్పేసి అయితే ఆయన అయితే భావిస్తున్నట్లు అర్థమవుతుంది. అందులో భాగంగా పులివెందుల స్థానం నుంచి కడపని, పులివెందుల స్థానం నుంచి విజయమ్మను పోటీ చేపించి, అలాగే కడప స్థానం నుంచి అంటే కడప పార్లమెంటు స్థానం నుంచి సీఎం జగన్ పోటీ చేసి గెలవడం ద్వారా పార్టీలో కూడా ఒక కొత్త ఉత్సాహాన్ని నింపొచ్చు, మళ్ళీ పోరాటం చేయొచ్చు అని చెప్పేసి అయితే ఆయన అయితే భావిస్తున్నట్లయితే అర్థమవుతుంది. ఇందులో భాగంగా వైసీపీ పార్టీ ఇచ్చిన సమాచారం ప్రకారం పులివెందుల నుంచి విజయమ్మ, వైఎస్ జగన్ కడప పార్లమెంట్ నుంచి వస్తే పోటీ చేస్తారు అని అయితే వార్తలు అయితే వస్తున్నాయి. ఏదేమైనా కానీ ఈ యొక్క విషయం అనేది ఒక్కసారిగా ఏపీలో సంచలనంగా మారింది. దీని మీద అయితే మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.